ఇంక ఈ నీళ్ళల్లో అయితే మంచిగా కొద్దిసేపు అయితే ఆడుకున్నా. ఇక కొద్దిసేపు అయితే ఆడుకొని ఇంకా గుడికాడికి పోదామని అయితే స్టార్ట్ అయిపోయినాం. ఇంకా ఈ వీడియో అయితే ఏ చెరువు దగ్గర వీడియో అయితే ఇంతటితోనైతే ఎండ్ అండి. ఇది చెరువు దగ్గర వీడియో. ఇంక ఇప్పుడైతే గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా నేను బాబాయి, బాబాయ్ అయితే నన్ను బండి దింపేసి పోతా ఉండు, నువ్వు వీడియో తీసుకో, ఫోటో తీసుకో, ఏమన్నా తీసుకో, నేను పోతున్నా పో నాకు అనేసి అయితే పోతుండు. ఇక నేను కూడా బాబాయ్ వెనకమ్మటైతే పోయినా. ఇంక ఇదైతే గంగమ్మ గుడి గుట్ట అండి. ఇంక ఈ గుట్ట మీదకి అయితే ఎక్కాలి. ఇంకా మెల్లమెల్లగా అయితే ఎక్కుతూ పోతుంటే అయితే ఈ చెట్లు అయితే కనిపించినాయి. ఇవైతే చిన్నప్పుడైతే పిట్టకాల్లో ఏదో అనేది మా అమ్మ అయితే ఈ చెట్టుని. ఈ చెట్టు మనకు హైదరాబాద్లో అయితే ఎండిపోయిన చెట్టుని అయితే అమ్ముతూ ఉంటారు. ఎవరికైనా ఐడియా ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ఇంకా మొత్తం మీదకైతే ఇంకా అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళిపోయినాము. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే అమ్మవారి దర్శనం ఎలా అయింది, అమ్మవారిని అమ్మవారు ఎలా ఉంది అనేది అయితే చూపిస్తా. వీడియో అయితే మిస్ చేసుకోకండి. చాలా పవర్ఫుల్ అమ్మవారు, నేనైతే చాలా నమ్ముతాను. వీడియో అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా మరి, బాయ్.